Hello students, AP హిస్టరీలో భాగంగా ఇవాళ మనం డిస్కస్ చేసుకునేది Adi Andhra movement. So Adi Andhra movement అనేది ఎలా మొదలైంది, దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ వివరాలు అనేది చూద్దాము. ఆది ఆంధ్ర ఉద్యమం అని చెప్పేసి పిలుస్తారు. అసలు ఏంటి ఈ ఆది ఆంధ్ర ఉద్యమం అనేది? ఒక స్వాతంత్రోద్యమ లేదా ఒక క్యాస్ట్కి సంబంధించిన మూమెంటా, లేదా ఇంకా సంఘ సంస్కరణ ఉద్యమం? మనకి ఆల్రెడీ మనము సంఘ సంస్కరణ ఉద్యమాలు చూసాం కదా. అంటే కందుకూరి వీరేశలింగం గారు, దేశరాజు పెదబాపయ్య, ఇట్లా చిలకమర్తి లక్ష్మీ నరసింహం, చాలామంది ఆంధ్రాలో ఉన్నటువంటి సమాజంలో మూఢనమ్మకాల్ని వెళ్ళగొట్టి వాళ్ళు తీసుకొచ్చారు. సో ఇప్పుడు వీటికి సంబంధించి మనం చూద్దాం. సో ఆది ఆంధ్ర ఉద్యమానికి సంబంధించి చూద్దాము. సో ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్నది ఆది ఆంధ్ర ఉద్యమం. సో ఆది ఆంధ్ర ఉద్యమం. సో ఏంటి అసలు ఆది ఆంధ్ర ఉద్యమం అంటే ఏంటి? సో ప్రత్యేక రాష్ట్రం కోసం ఏదైనా జరిగిందా, లేదా స్వాతంత్రోద్యమం అంటే జాతీయోద్యమంలో పాల్గొనమా, లేకుంటే క్యాస్ట్ మూమెంట్ అనేది చూద్దాము. మన ఆంధ్రాలో వచ్చేసి కంప్లీట్గా సంఘ సంస్కరణ ఉద్యమాలు జరుగుతూ ఉంటాయి. అంటే Social reform movements అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇటువంటి తరుణంలో ఈ ఉద్యమాలు జరిగే సమయంలోనే ఇట్లాంటి మూమెంట్స్ కొన్ని వస్తాయన్నమాట. ఈ ఆంధ్ర ఉద్యమం అనేది ప్రధానంగా launched against the dominance of Brahmins. అంటే అప్పుడు సమాజంలో చాలా కారణాలు ఉంటాయన్నమాట. అంటే ఇది ఒక బ్రాహ్మణ వ్యతిరేక ఉద్యమం. సో బ్రాహ్మణ వ్యతిరేక ఉద్యమం. సో బ్రాహ్మణ వ్యతిరేక ఉద్యమం ఎందుకంటే సో సమాజంలో అప్పుడు కుల వివక్షత, సో క్యాస్ట్ డిస్క్రిమినేషన్, కుల వివక్షత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటరానితనం, సో అన్టచబిలిటీ, కూడా ఎక్కువ ఉంటుంది. సమాజం మొత్తం కూడా బ్రాహ్మణుల యొక్క ఆధిపత్యం అనేది నడుస్తూ ఉంటుంది. సో బ్రాహ్మణుల యొక్క ఆధిపత్యం అనేది ఉంటుంది. సో దీనివల్ల సమాజంలో ఎక్కువగా అంటరానితనం, సో అన్టచబిలిటీ, అస్పృశ్యత అంటారు కదా. సో అంటరానితనం పెరిగిపోయి కొన్ని కులాల వారిని చాలా దారుణంగా చూడడం జరుగుతుంది. సో కొన్ని కులాల వారిని దళితుల పట్ల ఎక్కువ కుల వివక్షతనే చూపిస్తారు. సో అందుకు బ్రాహ్మణులకి వ్యతిరేకంగా ఒక ఉద్యమం మొదలవుతుంది ఆంధ్ర ప్రాంతంలో. ఆ ఉద్యమమే ఈ ఆది ఆంధ్ర ఉద్యమం. సో ఆది ఆంధ్ర ఉద్యమం అంటారు. సో కండెమ్డ్, ఇది condemned the untouchability and caste discrimination. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఇది ప్రధానంగా దీని యొక్క ప్రధానమైన లక్ష్యం ఏంటంటే లక్ష్యము అంటరానితనం. ఎందుకు? సో దీన్ని మేజర్గా తీసుకోవడానికి ప్రత్యేకంగా ఎయిమ్ ఏంటంటే ఆబ్జెక్టివ్ అంటరానితనం ఒకటి, ఇంకోటి వచ్చేసి కుల వివక్షత. కుల వివక్షత. సో అంటరానితనము, కుల వివక్షత, ఈ రెండింటిని రూపుమాపాలి. అంటే సమాజంలో, సొసైటీలో, సమాజంలో కుల వివక్షత, అంటరానితనం అనేవి ఉండకూడదు. కుల వివక్షత, అంటరానితనం అనేవి ఉండకూడదు. వీటిని కంప్లీట్గా నిర్మూలించాలి, సమాజం నుంచి నిర్మూలించాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. వాటి కోసం పుట్టేటువంటి మూమెంటే ఈ ఆది ఆంధ్ర మూమెంట్. ఈ ఆది ఆంధ్ర మూమెంట్ కరెక్ట్గా ఎప్పుడు స్టార్ట్ అయిందంటే మనకి సామాజిక పునరుజ్జీవం, అంటే మన ఆంధ్ర రీజన్లో పునరుజ్జీవం, సోషల్ రినాసా మొదలైన తర్వాత ఈ ఆది ఆంధ్ర మూమెంట్ అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే చాలామంది ఈ సంఘ సంస్కరణ ఉద్యమం, సంఘ సంస్కరణోద్యమంలో పోరాడతారు సంఘ సంస్కర్తలు. సమాజంలో కుల వివక్షత ఉండకూడదు, బహుభార్యత్వం ఉండకూడదు, వేశ్య వ్యవస్థ అనేది ఉండకూడదు, ఇలాంటి మూఢనమ్మకాలన్నీ పోగొడతారు. వితంతు పునర్వివాహాలు జరిపిస్తారు, మహిళా విద్యను ప్రోత్సహిస్తారు, అలా మహిళా హక్కుల్ని కాపాడతారు. ఇంకా వర్ణ వ్యవస్థ, ఆ కుల వ్యవస్థ ఇట్లాంటివి అనేవి అంటరానితనము, వివక్షత ఉండకూడదని చెప్పి చెప్పడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా ఇటువంటి తరుణంలోనే ఇది మొదలవుతుంది. సామాజిక పునరుజ్జీవం అనేది ఇక్కడ మొదలవుతుంది అనమాట. సో సామాజిక పునరుజ్జీవం తర్వాత మొదలైన ఉద్యమే ఈ ఆది ఆంధ్ర మూమెంట్. సో దీనికి ప్రధాన లక్ష్యాలు ఏంటంటే బ్రాహ్మణులకి వ్యతిరేకంగా వచ్చినటువంటి ఉద్యమం అనమాట. సో బ్రాహ్మణులకి వ్యతిరేకంగా ఈ ఆది ఆంధ్ర మూమెంట్ అనేది రావడం జరుగుతుంది. సో ఇందులో ప్రధానమైన లక్ష్యాలు ఏంటంటే ఒకటి అంటరానితనం, సో అన్టచబిలిటీ, తర్వాత వచ్చేసి క్యాస్ట్ డిస్క్రిమినేషన్, కుల వివక్షత, ఈ రెండింటిని రూపుమాపాలనే ఉద్దేశంతోనే దీన్ని తీసుకొస్తారు. సో అర్థమైందా? సో ఫస్ట్ ఈ మూమెంట్స్ గురించి చూద్దాం. సో ఎటువంటి ఉద్యమాలు, సో మనకి ప్రధానంగా ఆది ఆంధ్ర ఉద్యమాల్లో ఎటువంటి ఉద్యమాలు వచ్చాయి, సో ఎటువంటి ఉద్యమాలు ప్రధానంగా ఉన్నాయంటే, సో ఆంధ్రాలో వచ్చేసి మాదిరి భాగ్యరెడ్డి, సో భాగ్యరెడ్డి వర్మ అండ్ జ్వాలా రంగస్వామి. సో ఆంధ్రాలో వచ్చేసి ఆంధ్ర రీజియన్లో, సో ఆంధ్ర రీజియన్లో ఎవరు తీసుకొస్తారంటే మాదిరి భాగ్యరెడ్డి, సో మాదిరి భాగ్యరెడ్డి వర్మ, మాదిరి భాగ్యరెడ్డి వర్మ, జ్వాలా రంగస్వామి. సో జ్వాలా రంగస్వామి వీళ్ళిద్దరు తీసుకొస్తారు. సో జ్వాలా రంగస్వామి, మాదిరి భాగ్యరెడ్డి వర్మ వీళ్ళిద్దరూ ఆంధ్రాలో ఈ ఆది ఆంధ్ర మూమెంట్కి ప్రధానమైనటువంటి వ్యక్తులు అనమాట. బ్రాహ్మణులకి వ్యతిరేకంగా సమాజంలో ఎటువంటి కుల వివక్షత లేకుండా, అంటరానితనం లేకుండా పోరాడే ప్రధానమైన వ్యక్తులు ఎవరంటే మాదిరి భాగ్యరెడ్డి వర్మ, అలానే జ్వాలా రంగస్వామి. వీళ్ళు ప్రధానమైన వ్యక్తులు అనమాట. ఇటువంటి మూమెంట్ బ్రాహ్మణులకి వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి మూమెంట్లో ప్రధానమైన వ్యక్తులు ఎవరంటే ఆంధ్రాలో ఒకరు వచ్చేసి మాదిరి భాగ్యరెడ్డి వర్మ, ఇంకో పర్సన్ వచ్చేసి ఎవరంటే జ్వాలా రంగస్వామి. ఇదే విధంగా తమిళనాడులో కూడా, సో తమిళనాడులో కూడా అయతి దాస్ అని చెప్పేసి ఒక అతను ఉంటాడు, అయతి దాస్. సో అయతి దాస్ అని ఈయన మొట్టమొదటిసారి తీసుకొస్తాడు మూమెంట్ని. ఇటువంటి మూమెంట్స్, ఇలాంటి మూమెంట్ బ్రాహ్మణులకి వ్యతిరేకంగా సో పెద్ద మూమెంట్ ఈయన తీసుకోవడం జరుగుతుంది. సో మహారాష్ట్రలో మనకి జ్యోతిబా పూలే, సో జ్యోతిబా పూలే, సో జ్యోతిబా పూలే, అలానే doctor BR Ambedkar, so doctor Ambedkar గారు, సో అంబేద్కర్, సో వీళ్ళిద్దరు అనమాట. ఎక్కడ? మహారాష్ట్రలో. సో కేరళ వచ్చేసి, సో కేరళలో శ్రీనారాయణ గురు, కేరళలో శ్రీనారాయణ గురు, శ్రీనారాయణ గురు, సో ఈయన తీసుకొస్తారు. ఇలా అన్ని ప్రాంతాల్లో అంటే అక్రాస్ సౌత్ ఇండియా, సో మొత్తం మనం గమనిస్తే ఇక్కడ సౌత్ ఇండియా వరకు, దక్షిణ భారతదేశం అలానే ఇంక్లూడింగ్ మహారాష్ట్ర వరకు, సో మొత్తం కూడా ఇలాంటి మూమెంట్స్ అనేవి వస్తాయన్నమాట. సో ఆంధ్రాలో వచ్చేసి మాదిరి భాగ్యరెడ్డి వర్మ, సో మాదిరి భాగ్యరెడ్డి వర్మ తీసుకొస్తారు. తర్వాత వచ్చేసి జ్వాలా రంగస్వామి, జ్వాలా రంగస్వామి వచ్చి ఆంధ్ర ప్రాంతంలో ఈ మూమెంట్ అనమాట. బ్రాహ్మణులకి వ్యతిరేకంగా సమాజంలో ఎటువంటి కుల వివక్షత కావచ్చు, తర్వాత ఎటువంటి ఏంటి? అంటరానితనం. సో అంటరానితనం కులవివక్షత లేకుండా పోరాడతారు. అండ్ మహారాష్ట్ర వచ్చేసి జ్యోతిబా పూలే, తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పోరాడతారు. తమిళనాడు ప్రాంతంలో అయోధ్యదాస్ అని ఒక ఆయన ఈ మూమెంట్ తీసుకొస్తాడు. సో పెరియారు వీళ్ళంతా కూడా సో చాలా ఉద్యమిస్తారు కులవివక్షత అంటరానితనం లేకుండా సమాజంలో. తర్వాత మనకి కేరళలో, సో కేరళ ప్రాంతంలో వచ్చి Sri Narayana Guru temple entry movement అని దేవాలయ ప్రవేశం. సో దళితులు దేవాలయ ప్రవేశం చేయడం, అణగారిన వర్గాలు, బలహీన వర్గాలు, సో అందరూ కూడా దేవాలయ ప్రవేశం ఉందని చెప్పేసి చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా జరుగుతుందన్నమాట. అర్థమైందా ఇంతవరకు? నెక్స్ట్ మనం చూద్దాం. ఇప్పుడు మనం డిస్కస్ చేసుకునేది సో ఆంధ్రాకి సంబంధించినటువంటి చరిత్ర. ఈ ఆంధ్ర చరిత్రలో Adi Andhra movement, so ఆది ఆంధ్ర ఉద్యమం. సో ఆది ఆంధ్ర ఉద్యమం అనేది ఎలా జరిగింది? సో ఆది ఆంధ్ర ఉద్యమం అనేది ఎలా జరిగింది? అందులో ప్రముఖమైన వ్యక్తులు ఎవరున్నారు? ఇందా మనం ఏం చెప్పుకున్నాము? మాదిరి భాగ్యరెడ్డి వర్మ. సో మాదిరి భాగ్యరెడ్డి వర్మ అలానే జ్వాలా రంగస్వామి. సో వీళ్ళిద్దరు కలిసి మన ఆంధ్రాలో వచ్చేసి తీసుకొచ్చారు. మన ఆంధ్రాలో ప్రధానంగా తీసుకొచ్చారు ఏంటి? ఈ యొక్క ఆది ఆంధ్ర మూమెంట్ అనేది. అయితే ఈ ఆది ఆంధ్ర మూమెంట్ తీసుకురావడానికి ప్రధాన లక్షణాలు ఏంటి? ఎందుకు తీసుకొచ్చారు? సమాజంలో అంటరానితనం అనేది ఉండకూడదు, అంటరానితనాన్ని నిర్మూలించాలి. తర్వాత అదే విధంగా సేమ్ అదే కాంటెక్స్ట్లో వచ్చేసి ఇంకోటి ఏంటి? కులవివక్షత. ఒక కులం ఇంకో కులాన్ని తక్కువగా చూడకూడదు, వాళ్ళ మీద వివక్షత అనమాట, డిస్క్రిమినేషన్ చూడకూడదు అని చెప్పేసి ఈ ఆది ఆంధ్ర మూమెంట్ తీసుకొచ్చారు. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే ప్రధానంగా సో ఇందులో ప్రధానమైన వ్యక్తి ఎవరంటే జ్వాలా రంగస్వామి. సో ఆది ఆంధ్ర మూమెంట్లో మనకి బాగా కనిపించే వ్యక్తి జ్వాలా రంగస్వామి, అంటే ఎక్కువ పోరాడిన వ్యక్తి అనమాట ఈ ఉద్యమంలో. సో ప్రధానమైన వ్యక్తి, సో ప్రధాన వ్యక్తి ఎవరంటే కీ పర్సనాలిటీ. సో ప్రధాన వ్యక్తి ఉద్యమించిన నాయకుడు ఎవరంటే జ్వాలా రంగస్వామి. సో జ్వాలా రంగస్వామి ఈ యొక్క ఆది ఆంధ్ర మూమెంట్ని చాలా అత్యున్నత స్థాయికి తీసుకెళ్తాడు. అలానే ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొస్తాడు. ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొచ్చి ఎటువంటి కుల వివక్షత అంటరానితనం లేకుండా చేస్తాడు. చూద్దాం వాడికి సంబంధించి ఎటువంటి కార్యక్రమాలు చేస్తాడు జ్వాలా రంగస్వామి అని చూద్దాం. So established Lakshmi industrial training society for Dalits with the help of his wife Mangamma. So ఈయన ఒక వైఫ్ అనమాట, ఈయన ఒక సతీమణి మంగమ్మ. మంగమ్మ సహాయంతో ఈయన ఏం చేస్తారంటే లక్ష్మీ పారిశ్రామిక శిక్షణా సంఘం తీసుకొస్తారు. సో ఎవరు? దళితుల కోసం. సో దళితుల యొక్క అభివృద్ధి కోసం, సో దళితుల యొక్క వృద్ధి కోసం ఎవరు తీసుకొస్తారు? ఈ లక్ష్మీ పారిశ్రామిక శిక్షణ రంగ సంఘాన్ని జ్వాలా రంగస్వామి గారు తీసుకొస్తారు, ఆయన యొక్క వైఫ్ మంగమ్మతో కలిసి. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే జ్వాలా రంగస్వామి ఆయన యొక్క సతీమణి సో మంగమ్మతో కలిసి లక్ష్మీ ఇండస్ట్రియల్ ట్రైనింగ్ సొసైటీ తీసుకొస్తారు. లక్ష్మీ ఇండస్ట్రియల్ ట్రైనింగ్ సొసైటీ అంటే లక్ష్మీ పారిశ్రామిక శిక్షణ సంఘం అనమాట.
దళితుల యొక్క అభివృద్ధి కోసం. సో దాని ద్వారా దళితుల యొక్క అభివృద్ధి కోసం పనిచేస్తారు. ఎందుకంటే అప్పట్లో దళితులని చాలా దారుణంగా చూసేవాళ్ళు, అంటరానితనంగా భావించేవాళ్ళు, అస్పృశ్యత అని చెప్పేసి. సో కుల వివక్షత ఎక్కువగా ఉండి బ్రాహ్మణులు ఇట్లాంటి వాళ్ళు సో వాళ్ళ మీద ఎక్కువ వివక్ష చూపించేవాళ్ళు. అందువల్ల ఒక బ్రాహ్మణ్స్కి అగెనిస్ట్గా వచ్చినటువంటి ఉద్యమంగా మనం ఈ ఆది ఆంధ్ర మూమెంట్ని చెప్పుకోవచ్చు అనమాట. ఇందులో ప్రధాన వ్యక్తి అయినటువంటి జ్వాలా రంగస్వామి గారు ఆయన యొక్క సతీమణితో కలిసి దళితుల యొక్క అభివృద్ధి కోసం ఈ లక్ష్మీ ఇండస్ట్రియల్స్ ట్రైనింగ్ సొసైటీని తీసుకొస్తారు. ఓకేనా? తర్వాత ఎక్కడ తీసుకొచ్చారంటే రామచంద్రాపురం. సో వీళ్ళు ప్రధానంగా ఎక్కడ తీసుకొచ్చారంటే రామచంద్రాపురం. సో రామచంద్రాపురము ఇది యునైటెడ్ తూర్పుగోదావరిలో ఉంటుంది, తూర్పుగోదావరి. సో తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి, సో తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఈ యొక్క రామచంద్రాపురంలో ఈ లక్ష్మీ పారిశ్రామిక శిక్షణా సంఘాన్ని తీసుకొస్తారు. లక్ష్మీ పారిశ్రామిక శిక్షణా సంఘాన్ని తీసుకొస్తారనమాట. సో దీని యొక్క ఆబ్జెక్టివ్ ఏంటి, ఎందుకు తీసుకొచ్చారు ఈ సొసైటీని? దళితుల యొక్క అభివృద్ధి కోసం. సో దళితుల యొక్క అభివృద్ధి కోసమే దీన్ని తీసుకురావడం జరుగుతుంది. ఎక్కడ తీసుకొచ్చారంటే ప్రదేశం. సో ప్రధానమైన ప్రదేశం వీళ్ళు ఎక్కడ తీసుకొచ్చారంటే తూర్పుగోదావరిలోని, సో తూర్పుగోదావరి జిల్లాలోని రామచంద్రపురంలో తీసుకురావడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈయన చాలా న్యూస్ పేపర్లు, సో జ్వాలా రంగస్వామి చాలా వార్తాపత్రికలు తీసుకొస్తారు, వార్తాపత్రికలు. సో చాలా వార్తాపత్రికలు తీసుకొస్తారు. ఏంటో చూద్దాం, ఈ వార్తాపత్రికలు ఎటువంటి వార్తాపత్రికలు తీసుకొచ్చారో చూద్దాము. ఇందులో మొట్టమొదటి వార్తాపత్రిక వచ్చేసి జై భీమ్, జై భీమ్ అని చెప్పేసి ఒక వార్తాపత్రిక తీసుకొస్తారు. జై భీమ్, జై భీమ్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఇంకోటి వచ్చేసి వీరభారతి. సో వీరభారతి, సో వీరభారతి అని చెప్పేసి ఇంకోటి తీసుకొస్తారు. కాబట్టి ఇక్కడ మనకి ఎటువంటి న్యూస్ పేపర్లు తీసుకొచ్చారంటే ఒకటి జై భీమ్ అనమాట. సో వార్తాపత్రికల్లో ప్రధానమైనవి ఈ దళితుల యొక్క అభివృద్ధి కోసం పనిచేసినటువంటి వార్తాపత్రికల్లో జ్వాలా రంగస్వామి తీసుకొచ్చిన పత్రికలు మనం గమనిస్తే ఒకటి జై భీమ్, జై భీమ్ ఒకటి, ఇంకోటి వచ్చేసి వీరభారతి. ఈ రెండు కూడా ప్రజలు చైతన్యం అనమాట. కుల వివక్షత అనేది ఉండకూడదు, కుల వివక్షత అనేది ఉండకూడదు. ఆ వివక్షత లేకుండా మనం పనిచేయాలి. అలానే అంటరానితనం ఉండకూడదు. సో అంటరానితనం అనేది మహాపాపం, దానివల్ల సమాజంలో చెడు ఉంటుంది. కాబట్టి ఈ అంటరానితనాన్ని ఎవరు కూడా పాటించకూడదు అని చెప్పేసి జ్వాలా రంగస్వామి అయితే పోరాడతాడు. సో అర్థమైందా ఇలా? సో జై భీము, జ్వాలా రంగస్వామి, వీరభారతి, ఆ జై భీమ్ పత్రికలతో ప్రజల్లో ఒక పెద్ద చైతన్యం, అంటే ప్రజల్లో అవగాహన. సో ప్రజల్లో వచ్చేసి పెద్ద అవగాహన ప్రోగ్రామ్ తీసుకొస్తాడు, అవగాహన తీసుకోవడం జరుగుతుంది. సో తర్వాత దీనికి చాలా బిరుదులు ఉంటాయి, బిరుదులు. సో జ్వాలా రంగస్వామికి చాలా టైటిల్స్ అనేవి ఉంటాయన్నమాట, బిరుదులు. సో బిరుదుల్లో మనం ప్రధానంగా గమనిస్తే ఒకటి వచ్చేసి ఆది ఆంధ్ర మహాత్మా. సో ఆది ఆంధ్ర మహాత్మా, సో ఆది ఆంధ్ర మహాత్మా అని చెప్పేసి ఒక బిరుదు ఉంటుంది, ఆది ఆంధ్ర మహాత్మా. నెక్స్ట్ వచ్చేసి సేవా దురంధర, సేవ సేవా దురంధర అని చెప్పేసి కూడా బిరుదు ఉంటుంది. కాబట్టి ఈ జ్వాలా రంగస్వామి యొక్క టైటిల్స్ మనం చూసుకుంటే బిరుదులు, ఆయన ఉద్యమంలో ఆయనకి చేసిన సేవలకి, దళితుల యొక్క అభివృద్ధి కోసం పనిచేశాడు కాబట్టి, సమాజంలో అంటరానితనాన్ని కులవివక్షతను నిర్మూలించాడు కాబట్టి ఆయన చేసిన సేవలకు గుర్తుగా కొన్ని బిరుదులు ఉంటాయన్నమాట. అవేంటంటే ఆది ఆంధ్ర మహాత్మా అంటారు జ్వాలా రంగస్వామి గారిని, ఆది ఆంధ్ర మహాత్మా అంటారు, సేవా దురంధర, సేవా దురంధర అని కూడా పిలుస్తారు. ఈ రెండు టైటిల్స్ అనమాట. They were the titles of Jwala Rangaswamy. So ఇలా జ్వాలా రంగస్వామి, సో జ్వాలా రంగస్వామి గారు ఇలా బిరుదులు ఉంటాయన్నమాట. సో ఏంటంటే ఆది ఆంధ్ర మహాత్మా ఒకటి, సేవా దురంధర. ఆది ఆంధ్ర మహాత్మా మరియు సేవా దురంధర అనేవి ఆయన యొక్క బిరుదులు అనమాట. ఆయన చేసిన సేవలకి, ప్రజల్లో ఈ ఉద్యమం ద్వారా తీసుకొచ్చిన అవగాహనకి గుర్తింపుగా ఈ బిరుదులు అనేది ఇస్తారు. కాబట్టి ఇక్కడ ప్రధానంగా మనం గమనిస్తే ఆయన యొక్క న్యూస్ పేపర్స్ అనమాట, వార్తాపత్రికలు, జైభీమ్ ఒకటి, వీరభారతి. కాబట్టి వీరభారతి పేపరు చాలా ఫేమస్ అవుతుంది ఆ టైంలో, చాలా ప్రముఖంగా ఫేమస్ అయ్యి ప్రజల్లో ఒక పెద్ద చైతన్యం తీసుకొస్తుంది. అంటరానితనము, కుల వివక్షతకి వ్యతిరేకంగా ఒక పెద్ద అవగాహన తీసుకొచ్చి ప్రజల్లో సో అంటరానితనాన్ని సమాజం నుంచి రూపుమాపేలా పనిచేస్తుంది అనమాట. సో కాబట్టి అర్థమైందా ఈ పేపర్లు, అలాగా ఆయన యొక్క టైటిల్స్ కావచ్చు, ఆయన ఎక్కడ ఈ లక్ష్మీ ఇండస్ట్రియల్ ట్రైనింగ్ సొసైటీ తీసుకొచ్చారు. సో ఇవన్నీ చూసాం కదా. నెక్స్ట్ మనం గమనిస్తే ఉండ్రు తాతయ్య. సో నెక్స్ట్ వచ్చేసి ఎవరంటే ఉండ్రు తాతయ్య, ఉండ్రు. సో ఈయన కూడా అప్పట్లో చాలా ఫేమస్. సో ఉండ్రు తాతయ్య గారు కూడా, సో ఈయన గురించి చాలా స్పెషల్ థింగ్స్ అయితే ఉంటాయన్నమాట ఉండ్రు తాతయ్య గురించి. So organised the Adi Andhra conference in the Amalapuram for the first time in Andhra 1921. 1921వ సంవత్సరంలో మొట్టమొదటిసారి ఈ ఆది ఆంధ్ర, సో ఆది ఆంధ్ర సభ, సో ఆది ఆంధ్ర సభ అనేది జరుగుతుంది. ఎక్కడ జరుగుతుందంటే అమలాపురంలో. సో అమలాపురం, సో అమలాపురంలో మొట్టమొదటిసారి, సో మొదటి ఇక్కడ చూడండి మొదటిసారి, సో మొదటిసారి ఆది ఆంధ్ర సభ అనేది అమలాపురంలో జరుగుతుంది. అంటే మొదటిసారి అంటే అమలాపురంలోనే కాదు, మొత్తం ఆంధ్రాలో, సో ఆంధ్ర ప్రాంతంలోనే మొట్టమొదటిసారిగా ఈ ఆది ఆంధ్ర సభ అనేది జరుగుతుంది. ఈ సభ జరిగే ప్రాంతం వచ్చేసి అమలాపురం, అమలాపురంలో జరుగుతుంది. ఎవరి టైంలో అంటే ఈ యొక్క ఉండ్రు తాతయ్య ఆర్గనైజ్ చేస్తారు. సో దీన్ని ఎవరు నిర్వహించారు? సో నిర్వహించిన వ్యక్తి వచ్చేసి ఆర్గనైజ్ చేసింది. సో నిర్వహించిన వ్యక్తి ఎవరంటే ఉండ్రు తాతయ్య. సో ఉండ్రు తాతయ్య అనే పర్సను ఆంధ్రాలో మొట్టమొదటి ఆది ఆంధ్ర మహాసభ సభ అనేది జరుగుతుంది. ఈ సభని ఆయన ఆర్గనైజ్ చేస్తారు, అంటే నిర్వహిస్తారు అనమాట. ఎక్కడంటే అమలాపురంలో మొట్టమొదటి సభ అనేది జరుగుతుంది. సో ఇక్కడ 1922లో మళ్ళీ setup Andhra Parati society. So ఈయన ఏం చేస్తారంటే ఒక సొసైటీ తీసుకొస్తాడు, ఆంధ్ర పరతి. సో ఆంధ్ర పరతి, సో ఆంధ్ర పరతి సంఘం తీసుకొస్తారు. ఈ ఆంధ్ర పరతి సంఘం ద్వారా చాలా స్ప్రెడ్ చేస్తారనమాట. అంటరానితనం అనేది మహాపాపం, అంటరానితనం అనేది మహాపాపము. కుల వివక్షత ఉండకూడదు, కుల సమానత్వం ఉండాలి. ప్రజల మధ్య ఎటువంటి కుల వివక్షత ఉండకూడదు. పెద్ద కులాలు చిన్న కులాలు అంటూ ఏమీ ఉండవు. అలానే ఒక కులం ఇంకో కులాన్ని విస్మరించకూడదు. సో కులాలని సమానము, అందరి మధ్య సమానత్వం అనేది ఉండాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అనమాట. కాబట్టి ఇలా ఈ విధంగా ఉండ్రు తాతయ్య ఈ యొక్క ఆంధ్ర పరతి, సో ఆంధ్ర పరతి సంఘాన్ని తీసుకొస్తాడు. ఈ సంఘం ద్వారా అవేర్నెస్ తీసుకొస్తాడు. అలానే మన ఆంధ్ర నుంచి, సో మన ఆంధ్రాకి బర్మాకి మధ్య సంబంధాలు కూడా ఈయన మెరుగుపరుస్తాడు. So Andhra Burma, so Burma అంటే ఇప్పుడు మయన్మార్ అనమాట, మయన్మార్. సో మయన్మార్ని బాగా డెవలప్ చేస్తాడు. అంటే ఆంధ్ర ప్రజలు మయన్మార్కి వెళ్ళి పని చేయడం, సో బర్మాకి వెళ్ళి పని చేస్తారనమాట. ఇక్కడి నుంచి కూలీలుగా వెళ్ళి అక్కడ పనిచేసి మంచి వేయస్, అంటే కూలీలు ఎక్కువ వస్తాయన్నమాట, మనీ ఎక్కువ వస్తాయి కాబట్టి చాలామంది అక్కడికి వెళ్ళి పని చేస్తారు. కాబట్టి ఆంధ్ర బర్మా యొక్క రిలేషన్స్ అనేది బాగా ఎవరు మెరుగుపరిచారంటే కీలకమైన వ్యక్తి ఎవరంటే ఉండ్రు తాతయ్య. ఉండ్రు తాతయ్య చాలా వరకు ఫేమస్ చేస్తాడు. అంటే ఆంధ్ర నుంచి మొట్టమొదటిసారి బర్మాకి వెళ్ళి చాలామంది పని చేస్తారనమాట. అంటే మన ఆంధ్ర నుంచి శ్రీలంక, బర్మా, ఈ యొక్క మాల్దీవులకి ఎప్పుడో వెళ్తారు. గుంటూరు డొక్కల కరువు అని వస్తుంది. గుంటూరులో ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా ప్రీవియస్ క్లాస్లో, గుంటూరు ప్రాంతంలో ఒక పెద్ద కరువు వస్తుంది, డొక్కల కరువు అని. ఈ కరువులో గుంటూరు జిల్లాలోని 40% మంది పాపులేషన్ పైగా చనిపోతారు. ఆంధ్ర పాపులేషన్ చాలా తగ్గిపోతుంది. సో ఆకలితో అలమటించి చనిపోతారు. సో దీన్ని తీసుకొని ఇక్కడ మనకి బతుకు తెరువుకు ఎలాంటి అవకాశం లేదని చెప్పేసి అందరూ విదేశాలకు వెళ్తారు. మొట్టమొదటిసారి ఆంధ్రదేశం నుంచి, అంటే ఆంధ్ర ప్రాంతం నుంచి ప్రజలు విదేశాలకు వెళ్తారనమాట. సో అర్థమైందా ఇలా? అయితే ఇక్కడ చూడండి, సో ఒకసారి ఇక్కడ ఈవెంట్ జరుగుతుంది కోనసీమ. సో ఇప్పుడు కోనసీమ ఉంది కదా, ఈ కోనసీమ ప్రాంతంలో దళిత విద్యార్థులకి, సో దళిత విద్యార్థులు ఉంటారు. సో ఒక పాఠశాలలో దళిత విద్యార్థులు ఉంటారు. ఈ కోనసీమలో ఒక ప్రాంతంలో, కోనసీమలో ఒక పాఠశాలలో దళిత విద్యార్థులకి కొంతమంది అగ్ర కులాలకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులు విద్య చెప్పడానికి నిరాకరిస్తారు. సో వాళ్ళ దళిత విద్యార్థులు మేము అగ్ర కులాలకు సంబంధించిన వాళ్ళని చెప్పేసి వాళ్ళకి విద్య చెప్పరనమాట. కొంతమంది టీచర్స్ అనేవాళ్ళు టీచింగ్ చేయరు, సో నిరాకరిస్తారు, టీచింగ్ నిరాకరించి వెళ్ళిపోతారు. సో దానికి అక్కడ జరిగినటువంటి వివక్షతకి, ఉద్యమానికి అగెనిస్ట్గా ఉండ్రు తాతయ్య మొట్టమొదటిసారి బర్మా నుంచి టీచర్లను పిలిపిస్తాడు. సో అగ్రకులాల టీచర్స్ అయితే వ్యతిరేకించారు కదా, దళితులకు మేము చదువు చెప్పమని. సో దానికి వ్యతిరేకంగా ఉండ్రు తాతయ్య ఏం చేస్తారంటే బర్మా నుంచి టీచర్లు రప్పించి వాళ్ళకి విద్యాబోధన చేయిస్తాడు. సో అర్థమైందా? ఇలా దళితుల యొక్క అభివృద్ధి కోసం. సో ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు? బర్మా నుంచి. సో బర్మా నుంచి విద్యార్థులు తీసుకొచ్చి దళిత విద్యార్థులకు పాఠాలు చెప్పిస్తాడు ఉండ్రు తాతయ్య. సో అలాంటి కుల వివక్షత అనేది ఆ రోజుల్లో ఉన్నదన్నమాట. అంటరానితనం అనేది అప్పట్లో ఎక్కువగా ఉన్నది. సో దానివల్ల అగ్రకులాల టీచర్స్ అనేవాళ్ళు దళిత విద్యార్థులకి బోధించలేదు, సో టీచింగ్ చేయలేదు, నిరాకరించారు. దానికి అగెనిస్ట్గా నేను బర్మా నుంచి టీచర్లు పిలిపించి దళిత విద్యార్థులు పాఠాలు చెప్పిస్తారు ఉండ్రు తాతయ్య. సో అందుకే ఆయన దళితుల యొక్క అభివృద్ధికి, సో దళిత అభివృద్ధి కోసం, సో దళిత విద్య, సో దళితుల యొక్క విద్య కోసం చాలా పనిచేస్తాడు. సో దళితుల్లో చదువుకోవాలి, ప్రతి ఒక్కరు చదువుకోవాలి, వృద్ధి చెందాలని చెప్పేసి సో అందరూ కూడా ఆ కూలీలా కాకుండా చదువు అభ్యసించేలాగా చేస్తాడు. దళితుల యొక్క అభివృద్ధి కోసం పనిచేస్తాడు ఉండ్రు తాతయ్య. సో అర్థమైందా? ఇది ఉండ్రు తాతయ్యకి సంబంధించింది. ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఉండ్రు తాతయ్య ఆంధ్రలో మొట్టమొదటిసారి ఆది ఆంధ్ర. సో ఆది ఆంధ్ర సభ అనేది జరుగుతుంది. ఎక్కడ జరుగుతుందంటే అమలాపురంలో జరుగుతుంది. తర్వాత ఉండు తాతయ్య టైంలోనే ఆంధ్ర పరతి. సో ఆంధ్ర పరతి సంఘం. సో ఆంధ్ర పరతి సంఘాన్ని ఎవరు తీసుకొచ్చారంటే ఉండ్రు తాతయ్య తీసుకొచ్చాడు. సో ఓకేనా? సో ఇది ఓకేనా ఇంతవరకు. నెక్స్ట్ వచ్చేసి అరిగే రామస్వామి. సో నెక్స్ట్ ఈ ఆది ఆంధ్ర మూవ్మెంట్లో ఉన్నటువంటి ప్రధానమైన పర్సన్ వచ్చేసి అరిగే రామస్వామి. సో అరిగే రామస్వామి. సో ఈయన వచ్చేసి ఏం చేస్తారంటే ఎస్టాబ్లిష్డ్ సునీత బాల సమాజ్. సో సునీత బాల సమాజం ఒకదాన్ని తీసుకొస్తాడు. సునీత బాల సమాజం అని చెప్పేసి ఒకదాన్ని తీసుకొస్తారు. ఈ సునీత బాల సమాజం యొక్క ప్రధాన కర్తవ్యం ఏంటంటే లిక్కర్ బ్యాన్ అనమాట. సో మద్య నిషేధం. సో మద్యపాన నిషేధం. సో మద్యపాన నిషేధం. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇక్కడ వచ్చేసి అబాలి జోగిని సిస్టమ్, అంటే జోగిని వ్యవస్థని నిర్మూలించడం. సో జోగిని వ్యవస్థ నిర్మూలించడం. కాబట్టి ఒకటి మద్యపాన నిషేధం, ఇంకోటి జోగిని వ్యవస్థను నిర్మూలించడం. సో జోగినీస్ అంటే కొంతమంది దేవదాసిలాగా ఆ దేవాలయానికి అంకితం చేస్తారనమాట. సో కొంతమంది అంకితం చేస్తారు. సో ఇటువంటి వ్యవస్థ అనమాట. ఇవన్నీ కూడా అప్పట్లో ఉన్నటువంటి మూఢనమ్మకాలు. సమాజంలో నుంచి మద్యపాన నిషేధించాలని చెప్పేసి వీళ్ళు ఉద్యమిస్తారు. అలానే జోగిని వ్యవస్థను కూడా. సో అప్పట్లో సారా ప్యాకెట్లు ఎక్కువ అమ్మేవాళ్ళు అనమాట. సారా, సో నాటు సారా అనేది చేసి ప్రజల్లో ప్యాకెట్స్ రూపంలో అమ్మేవాళ్ళు అప్పట్లో. సో కాబట్టి మద్యపానం వల్ల చాలామంది చనిపోతారు, తెలియక అమాయక ప్రజలు చనిపోతారు. అలానే వాళ్ళకి ఎటువంటి అవగాహన ఉండదు మద్యపానం మీద, కల్తీ సారా తాగి చాలామంది చనిపోతారు. సో అందువల్ల అరిగే రామస్వామి గారు ఏం చేస్తారంటే ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావాలి. సో దీనికి ఏదైనా ఉందా అంటే ఆది ఆంధ్ర మూమెంట్లో ఈయన పనిచేస్తారు. సో ఆది ఆంధ్ర ఉద్యమంలో పాల్గొని ఆ ఉద్యమం ద్వారా ప్రజలు చైతన్యం తీసుకొస్తారు. మద్యపానం అనేది సేవించవద్దు, దానివల్ల ప్రాణమందు హానికరం ఉందని చెప్పి చెప్తారు. సో మద్యపాన నిషేధం చేయాలి. అలాగే సొసైటీ నుంచి జోగిని వ్యవస్థ కూడా లేకుండా చేయాలని చెప్పేసి ఈ అరిగే రామస్వామి గారు చెప్తారు. ఓకేనా, ఇంతవరకు క్లియర్ కదా. నెక్స్ట్ వచ్చేసి ఎవరంటే ఎంఎల్ ఆదయ్య. నెక్స్ట్ పర్సన్ వచ్చేసి ఎంఎల్ ఆదయ్య. సో ఇంకో పర్సన్ ఈ ఆది ఆంధ్ర మూమెంట్లో ప్రధానమైన వ్యక్తి ఎవరంటే ఈయన. సో ఈయన ఎడ్యుకేషన్ ఫర్ the Dalit, అంటే దళితుల యొక్క విద్య కోసమే. సో దళితుల యొక్క విద్య కోసం చాలా వర్క్ చేస్తారు ఈయన. సో దళితులు ఎలాగైనా చదువుకోవాలి. సో దళితులకు కూడా ఆ విద్యను అభ్యసించాలి, అగ్రకులాల ఉపాధ్యాయులు బోధించాలి. సో కుల వివక్షత అంటరానితనం దాన్ని పక్కన పెట్టి సో అందరినీ సమానంగా చూడాలి. పాఠశాలల్లో కులాల వైజ్గా చూడకూడదు విద్యార్థులని, అందరినీ సమానంగా చూసి వాళ్ళకి చదువు చెప్పాలని చాలా పాఠశాలలు ఇవన్నీ తీసుకొస్తారు. ఆ రోజుల్లో చాలా పాఠశాలలు నిర్మించి దళితుల కోసం ప్రత్యేకంగా పాఠశాలలు నిర్మిస్తారు. ఎందుకంటే దళిత విద్యార్థులని మామూలుగా ఉండే పాఠశాలలో అన్ని కులాల వారితో కలిపేవారు కాదు. అలాంటి అంటరానితనం అనేది అప్పట్లో చాలా ఉన్నది. సో అందువల్ల ఏమైందంటే దళితులకి కొన్ని పాఠశాలలు నిర్మించి వాళ్ళకి విద్య కోసం పనిచేస్తారు. ఎవరంటే ఎంఎల్ ఆదయ్య. సో అందుకే ఈయనకు ఒక బిరుదు వస్తుంది, దళిత భీష్మ. సో ఈయనకు బిరుదు వచ్చేసిందంటే దళిత భీష్మ, దళిత భీష్మ.
సో దళిత భీష్మ, దళిత భీష్మ అని చెప్పేసి పిలుస్తారు. ఎవరిని? ఎంఎల్ ఆదయ్యని. సో ఎంఎల్ ఆదయ్యని దళిత భీష్మ అంటారు. అలానే మనకి ఆ నెక్స్ట్ బిరుదులు చూస్తారు కదా ఇందాక, ఆది ఆంధ్ర మహాత్మా ఒకటి, సేవా దురంధర ఎవరిదవి? జ్వాల రంగస్వామికి సంబంధించినవి. అలానే ఇక్కడ ఉండ్రు తాతయ్య, అలానే నెక్స్ట్ అరిగే రామస్వామి, బాలభారతి సునీత బాల సమాజం అని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి దాని ద్వారా మద్యపాన నిషేధం, జోగిని వ్యవస్థ నిర్మూలన కోసం, సమాజం నుంచి నిర్మూలన కోసం పనిచేశారు. ఇప్పుడు ఎంఎల్ ఆదయ్య ఎస్పెషల్లీ దళితుల యొక్క విద్య కోసం, దళితులు బాగా చదువుకోవాలి, మంచి స్థాయిలో ఉండాలని చెప్పేసి ఆయన ఉద్యమిస్తారు. ఇదొకటి. తర్వాత దళిత భీష్మ, ఈయన ఒక బిరుదు వచ్చేసి ఏంటంటే దళిత భీష్మ. ఎవరిది? ఎంఎల్ ఆదయ్య. ఆయన ఎస్పెషల్లీ విద్య కోసమే అనమాట, దళితుల్లో విద్య కోసమే పనిచేస్తాడు. సో అర్థమైందా? సో వీళ్ళందరూ కూడా ఈ ఆది ఆంధ్ర మూమెంట్ అనమాట. ఈ ఆది ఆంధ్ర ఉద్యమంలో ఉన్నటువంటి ప్రధానమైన వ్యక్తులు. సో మన ఆంధ్ర ప్రాంతం నుంచి, సో ఆంధ్ర నుంచి ఈ ఆది ఆంధ్ర ఉద్యమాన్ని బాగా బలపరిచి ప్రజల్లో ఒక చైతన్యం, ప్రజల అవగాహన మరియు చైతన్యం తీసుకొచ్చినటువంటి వ్యక్తులు వీళ్ళే అనమాట. సో అర్థమైందా ఇంతవరకు? నెక్స్ట్ చూద్దాం. తర్వాత ఈ ఆది ఆంధ్ర ఉద్యమం ఇక్కడ మనం గమనిస్తే ఈ ఆది ఆంధ్ర ఉద్యమం అనేది దశల వారీగా, అంటే దశ దళితులకు సంబంధించి, సో దళితుల యొక్క వృద్ధి, సో దళితుల యొక్క వృద్ధి అనేది మన దేశంలో కొన్ని ఉద్యమాల ద్వారా వస్తుంది. ఈ ఉద్యమాలు అనేవి చాలా దశల వారీగా ఉంటాయి, దశల వారీగా. సో దశల వారీగా మొదలవుతాయి అన్నమాట. సో దళితుల కోసం వృద్ధి కోసం పనిచేసే ఇవన్నీ కూడా దశల వారీగా మొదలవుతాయి. ఇందులో ప్రధానంగా మనం గమనిస్తే ఫేజ్ 1 మొదటి దశ. సో మొదటి దశ వచ్చేసి ఆది ఆంధ్ర కాన్ఫరెన్సెస్ అనమాట. సో ఇది మొదటి దశ. సో మొదటి దశలో మనం గమనిస్తే ఆది ఆంధ్ర కాన్ఫరెన్స్, ఆది ఆంధ్ర మహాసభ లేదా సభలు. సో ఆది ఆంధ్ర మహాసభలు జరుగుతాయి, ఆది ఆంధ్ర సభలు. సో ఆది ఆంధ్ర సభలు అనేవి జరుగుతాయి అనమాట. కొన్ని సభల ద్వారా వీళ్ళు, సో కొన్ని సభల ద్వారా ఈ ఉద్యమం చేస్తారనమాట. ఎందుకంటే పెద్ద సభ పెట్టారనుకోండి, ప్రముఖ వ్యక్తులు వస్తారు, ప్రముఖ వ్యక్తులనే రావడం జరుగుతుంది. ఈ ప్రముఖ వ్యక్తులు వచ్చినప్పుడు వారి యొక్క ఉపన్యాసాలు అనేవి ప్రజలు చైతన్యాన్ని తీసుకొస్తాయి, ప్రభావితం చేస్తాయి. ప్రజల్ని ప్రభావితం చేస్తే ఆటోమేటిక్గా అందరిలో ఒక భావన వస్తుంది, చైతన్యం వస్తుంది. సమాజం నుంచి కులవివక్షతని అలానే అంటరానితనాన్ని రూపం అవ్వాలని చెప్పేసి ఒక లక్ష్యంగా తీసుకుంటారు. అందుకని దీనికి సంబంధించి ఫార్మల్గా కొన్ని సభలు పెడతారు, కాన్ఫరెన్స్ అనేది తీసుకొస్తారు. ఇందులో ప్రధానంగా మనం చూస్తే మొదటి సభ ఆది ఆంధ్ర. సో నేను చెప్పేంటే ఆది ఆంధ్రాకి సంబంధించి ఆది ఆంధ్ర మొదటి సభ. సో ఆది ఆంధ్రాకి సంబంధించినటువంటి మొదటి సభ. సో మొదటి సభ వచ్చేసి 1917లో జరుగుతుంది, 1917 సంవత్సరంలో జరుగుతుంది. వెన్యూ ఎక్కడంటే వేదిక. సో వేదిక ఎక్కడ జరుగుతుంది? వేదిక. సో వేదిక మనం చూస్తే విజయవాడ. సో విజయవాడలో జరుగుతుంది. విజయవాడలో మొట్టమొదటి సభ 1917 సంవత్సరం జరుగుతుంది. సో దీనికి ఆర్గనైజర్ అనమాట, నిర్వాహకుడు. సో నిర్వాహకుడు ఎవరంటే దీని నిర్వాహకుడు గూడూరు రామచంద్రరావు. సో గూడూరు.
గూడూరు రామచంద్రరావు. సో గూడూరు రామచంద్రరావు అంటే నిర్వాహకుడు అనమాట, నిర్వాహకులు. సో ఎవరైతే దీన్ని ఆర్గనైజ్ చేశారు, సో ఈ సభని ఆర్గనైజ్ చేసింది ఎవరంటే గూడూరు రామచంద్రరావు. సో గూడూరు రామచంద్రరావు అనే వ్యక్తి దీన్ని ఆర్గనైజ్ చేస్తాడు మొదటి సభని. ఈ ఆది ఆంధ్ర ఉద్యమం అనేది కొన్ని సభల ద్వారా జరుగుతుంది. అందులో మొట్టమొదటి సభ వచ్చేసి విజయవాడలో ఎవరు నిర్వహిస్తారంటే గూడూరు రామచంద్రరావు అయితే నిర్వహిస్తాడు. దీనికి ప్రెసిడెంట్గా ఎవరున్నారు? అధ్యక్షుడు. సో ఈ సభకి అధ్యక్షుడిగా ఎవరున్నారు? అధ్యక్షుడు. సో అధ్యక్షుడు వచ్చేసి ఎవరంటే మాదిరి భాగ్యరెడ్డి వర్మ. సో మాదిరి భాగ్యరెడ్డి వర్మ. సో మాదిరి భాగ్యరెడ్డి వర్మ. సో మాదిరి భాగ్యరెడ్డి వర్మ ఈ సభకి, సో మొదటి సభకి ప్రెసిడెంట్గా ఉంటాడు, సో అధ్యక్షుడిగా ఉంటాడు. కాబట్టి ఆది ఆంధ్ర ఉద్యమంలో జరిగిన విజయవాడలో జరుగుతుంది మొట్టమొదటి సభ అనేది. దీనిని గూడూరు రామచంద్రరావు గారు నిర్వహిస్తారు. దానికి ప్రెసిడెంట్గా ఎవరుంటారంటే అధ్యక్షుడిగా మాదిరి భాగ్యరెడ్డి వర్మ ప్రెసిడెంట్గా ఉంటారు. అయితే ఇప్పుడు సభ పెట్టారు, ఓకే. సో ఆది ఆంధ్ర ఉద్యమంలో మొట్టమొదటి సభ తీసుకొచ్చారు, బాగానే ఉంది. ఎందుకు తీసుకొచ్చారు, ప్రధాన కారణం ఏంటి, ఎటువంటి తీర్మానాలు చేశారు, ఆ సభలో ఎటువంటి తీర్మానాలు చేశారనేది ఇప్పుడు మనం చూద్దాం. సో రెజల్యూషన్స్ అనమాట, అంటే తీర్మానాలు. సో ఈ ఆది ఆంధ్ర ఉద్యమంలో ఎటువంటి తీర్మానాలను తీసుకొచ్చారు? సో మాదిరి భాగ్యరెడ్డి వర్మ గారి అధ్యక్షతన ఎటువంటి తీసుకొచ్చారంటే, ఒకటి ఇక్కడ దళితుల్ని ఇక్కడ నుంచి కొత్త పేరుతో పిలిచారనమాట. సో కొత్త పేరుతో పిలిచారు. ఎలా అంటే హైదరాబాద్ ప్రాంతంలో ఉండే దళితుల్ని, సో హైదరాబాద్ ఉంది కదా, హైదరాబాద్. సో హైదరాబాద్ ప్రాంతంలో ఉండే దళితులు, సో హైదరాబాద్ ప్రాంతంలో ఉండే దళితులు వచ్చేసి ఏమని పిలిచేవాళ్ళంటే ఆది హిందూస్ అని. సో ఆది హిందువులు అని చెప్పేసి పిలిచేవాళ్ళు, ఆది హిందువులు. సో ఆది హిందువులు అని చెప్పేసి పిలిచారనమాట. ఎక్కడ? హైదరాబాద్ ప్రాంతంలో. సో హైదరాబాదు ప్రాంతంలో ఉండే హిందువులు వచ్చేసి ఆది హిందువులు అని చెప్పేసి పిలిచారు. అలానే ఆంధ్ర ప్రాంతంలో, సో ఆంధ్ర ప్రాంతంలో ఉండే దళితుల్ని, సో ఎవరిని? ఆంధ్ర దళితులు. సో ఆంధ్ర ప్రాంతంలో ఉండే దళితులు, ఎందుకంటే అప్పుడు హైదరాబాద్ తెలంగాణ అనేది ఆంధ్ర రాష్ట్రంలో లేదు, అలానే ఆంధ్ర కూడా మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉన్నది. అర్థమైందా? సో వీళ్ళని ఏమన్నారంటే ఆది ఆంధ్రులు అని చెప్పేసి పిలిచారు, ఆది ఆంధ్రులు. సో చూడండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా నీట్గా చూడాలి. సో ఆది హిందువులు వచ్చేసి హైదరాబాద్ ప్రాంతంలో ఉండే దళితులు అనమాట. హైదరాబాద్ ప్రాంతంలో ఉండే దళితుల్ని ఆది హిందువులు అని చెప్పేసి, ఆంధ్రాలో ఉండే దళితుల్ని ఆది ఆంధ్రులు అని చెప్పేసి పిలిచారనమాట. సో ఇక్కడి నుంచి దళితులు ఎలా పిలవాలంటే ఆంధ్రాలో ఉండే దళితుల్ని ఆది ఆంధ్రులు అని చెప్పేసి పిలవాలి. ఆది ఆంధ్రులు వచ్చేసి ఆంధ్ర ప్రాంతంలో ఉండేవాళ్ళు, ఆది హిందువులు అని చెప్పేసి హైదరాబాద్ ప్రాంతంలో ఉండే దళితుల్ని ఇలా పిలిచారు. అంటే రెండు వర్గాలుగా వీళ్ళంతా కూడా రెండు వర్గాలుగా ఉన్నారు, రెండు ప్రాంతాలలో. ఒకరు హైదరాబాద్ రీజన్లో ఉండేవాళ్ళు, ఇంకొకరు ఆంధ్ర ప్రాంతంలో ఉండేవాళ్ళు. సో హైదరాబాద్లో అప్పట్లో నిజాం యొక్క పాలన ఉండేది. సో నిజాం పాలన అండర్ the British అనమాట.
సో బ్రిటిష్ వాళ్ళ కింద నిజాం పాలన ఉన్నది. కానీ ఇక్కడ మాత్రం ఆంధ్రాలో మాత్రం మద్రాస్ ప్రెసిడెన్సీలో భాగంగా ఉన్నది. Andhra comes under the Madras presidency. So మొత్తం మద్రాస్ ప్రెసిడెన్సీ కింద ఉండదన్నమాట. కాబట్టి ఇలా వీళ్ళు దళితులను ఇక్కడి నుంచి దళితుల పైన ఎలాంటి వివక్షత ఉండకూడదు, అంటరానితనం అనేది ఉండకూడదు అని చెప్పేసి వీళ్ళు హైదరాబాద్లో ఉండే ప్రాంతంలో ఉండేవాళ్ళని ఆది హిందువులు అని చెప్పేసి, ఆంధ్ర ప్రాంతంలో ఉండేవాళ్ళని ఆది ఆంధ్రులు అని చెప్పేసి పిలవడం అనేది జరిగిందనమాట. కాబట్టి ఇది ఎప్పుడు ఈ యొక్క పేర్లు ఎప్పుడు తీసుకొచ్చారంటే మొట్టమొదటి కాన్ఫరెన్స్ అనమాట. 1917వ సంవత్సరంలో విజయవాడలో జరిగినటువంటి ఈ యొక్క ఆది ఆంధ్ర సభలో తీసుకొచ్చారనమాట. ఈ విధంగా వర్గీకరించారు. దీనికి అధ్యక్షుడు ఎవరంటే మాదిరి భాగ్యరెడ్డి వర్మ. దీన్ని నిర్వహించింది ఎవరు, నిర్వాహకులు ఎవరంటే గూడూరు రామచంద్రరావు నిర్వహిస్తారు. కాబట్టి ఈ సభలో ఇటువంటి రెజల్యూషన్స్, ఈ తీర్మానాలు తీసుకొస్తారు. ఇక్కడి నుంచి దళితుల యొక్క అభివృద్ధి కోసం పనిచేయాలి. ఇలా ఎందుకు తీసుకొస్తారంటే ఇక్కడి నుంచి దళితుల మీద ఎవరు కూడా కుల వివక్ష చూపించకూడదు, అంటరానితనం చూపించకూడదు, అందరూ సమానమే, కుల సమానత ఉండాలి, వర్ణ సమానత ఉండాలి, విద్య దగ్గర చదువు దగ్గర అందరూ సమానంగా చదువుకోవాలి. సో అగ్ర కులాలకు ఒకలా, దళితులకు ఒకలా చూడకూడదు. సో దళితులకి బోధన చేయకుండా ఉండకూడదు, అందరూ దళితులకైనా బోధించాలి. ఇటువంటి భావనతో తీసుకొచ్చారన్నమాట ఇవన్నీ కూడా. సో అర్థమైందా? కాబట్టి ఇవన్నీ కూడా మొట్టమొదటి సభలో తీసుకొస్తారు. ఎక్కడ జరిగింది మొట్టమొదటి సభ? విజయవాడలో జరిగింది. సో విజయవాడలో గూడూరు రామచంద్రరావు గారు నిర్వహించారు. మాదిరి భాగ్యరెడ్డి వర్మ ప్రెసిడెంట్గా ఉన్నారు. ప్రజలు వచ్చేసి హైదరాబాద్లో ఉండే దళితుల్ని ఆది హిందూస్ అని, ఆంధ్రాలో ఉండే దళితుల్ని ఆది ఆంధ్రాస్ అని చెప్పేసి పిలవాలి, ఇక్కడి నుంచి పిలవాలని చెప్పేసి వీళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. ఇది ఓవరాల్గా మొట్టమొదటి సభకు సంబంధించింది అనమాట.